మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మలయాళ స్టార్ హీరోలు మమ్ముట్టి, మోహన్‌లాల్‌లు పదహారు ఏళ్ల తర్వాత మళ్లీ కలిసి నటిస్తున్న పేట్రియాట్ సినిమా టీజర్ విడుదలైంది. మహేష్ నారాయణన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో నయనతార, ఫహాద్ ఫాజిల్, రేవతి వంటి ప్రముఖ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మలయాళ స్టార్ హీరో మమ్ముట్టి, మోహన్‌లాల్ కలిసి నటిస్తున్న పేట్రియాట్ సినిమా టీజర్ తాజాగా విడుదలైంది. దర్శకుడు మహేష్ నారాయణన్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో నయనతార, ఫహాద్ ఫాజిల్, రేవతి వంటి స్టార్స్ నటిస్తున్నారు. ఈ సినిమా సమయంలోనే మమ్ముట్టి అనారోగ్యానికి గురయ్యారు. రీసెంట్గా సినిమా సెట్స్లోకి ఆయన జాయిన్ అయ్యారు. ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, మలయాళ, తమిళ భాషల్లో విడుదల కానుంది. సుమారు పదహారు ఏళ్ల తర్వాత మళ్లీ మోహన్‌లాల్, మమ్ముట్టి కలిసి ఈ చిత్రంలో నటిస్తుండటం విశేషం. పదహారు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ ఇద్దరు దిగ్గజ నటులు కలిసి నటించడంతో పేట్రియాట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. టీజర్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. అన్ని భాషల ప్రేక్షకులను ఈ చిత్రం ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.